Lok Sabha ఎన్నికల సమయంలో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని వార్తలు వస్తున్నాయి. ఒక్కొక్కరికి 50 కోట్లు ఆఫర్ ఇచ్చారని ముఖ్యమంత్రి siddaramaiah ఆరోపించారు. మీడియాతో మాట్లాడిన ముఖ్యమంత్రి siddaramaiah, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీ ప్రలోభాలకు లొంగలేదు. మాకు మెజారిటీ వచ్చినా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని siddaramaiah మండిపడ్డారు. ప్రభుత్వాలను పడగొట్టడం బీజేపీకి అలవాటుగా మారింది. రాష్ట్రంలో నేరుగా అధికారంలోకి రాలేదు. దేశంలో వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తున్న మాట వాస్తవమేనని, కర్ణాటకలోనూ అదే జరిగింది అని ఆయన అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి 136 సీట్లు బలం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూల్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. ప్రభుత్వాలను పడగొట్టడం బీజేపీ నేతలకు అలవాటు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వాలను అస్థిరపరిచినట్లే కర్ణాటక రాష్ట్రంలోనూ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం జరిగిన మాట వాస్తవమేనని ఆయన ఒక ప్రశ్నకు సమాధానం ఇచ్చారు.
ಏನಾದರೂ ಥ್ರೆಟ್ ನಿಮ್ಗೇನಾದರೂ ಆ ಥರ ಥ್ರೆಟ್ ಕಾಣಿಸ್ತಾ ಇದೆ ಸರ್ ಇಲ್ಲಿ ಸೌತಲ್ಲಿರೋ ಕಾಂಗ್ರೆಸ್?
ಇಲ್ಲಿ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ, ಇಲ್ಲೂ ಕೂಡ ಕರ್ನಾಟಕದಲ್ಲೂ ಕೂಡ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತಾರೆ. ಬಟ್ ನಮ್ಮ MLAಗಳು ಯಾರು ಕೂಡ ಅದಕ್ಕೆ ಅವರ ಆಸೆ ಆಮಿಷಗಳಿಗೆ ಬಲಿಯಾಗಲ್ಲ.
136 ಇದ್ರು ಟ್ರೈ ಮಾಡ್ತಾ ಇದಾರ ಸರ್ ಅಂತ.
<laughs> ಅವ್ರೀಗ 50,000, ಐದು ಐ ಸಾರಿ 50 ಕೋಟಿ ಆಫರ್ ಮಾಡ್ತಾರೆ.
ಹಾಂ ಸರ್, sir.